kanya rasi వారికి ఇది సాధారణ సమయం కాదు. జూన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఇంట్లో అనూహ్య మార్పులు మరియు దైవశక్తి ప్రవేశించే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ మార్పులు ఏమిటో, ఎలా గుర్తించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెండు రోజులలో గ్రహాల స్థితి మరియు వాటి ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రెండు రోజుల్లో చంద్రుడు మీ పన్నెండవ స్థానంలో సంచరిస్తూ శని మరియు రాహు దృష్టిని పొందుతున్నాడు. ఇది ఒక ఆంతర్య యాత్రకు మరియు అపరిచితమైన భయాల ఉత్తేజానికి సంకేతం. అలాగే బృహస్పతి శుభస్థితిలో ఉండడం వల్ల ఈ సమయంలో మీ ఇంట్లో శుభ ప్రారంభాలు జరగవచ్చు. ఇప్పుడు ముఖ్య విషయానికి వస్తే ఇంట్లో దైవశక్తి ప్రభావం. జూన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో kanya rasi వారి ఇంట్లో అనుభవించబోయే శక్తి ఒక సాధారణ శక్తి కాదు. ఇది ఒక దైవీయమైన శక్తి. దీన్ని మీరు చూస్తే కాదు, అనుభవిస్తారు కూడా. ఉదాహరణకి మీరు ఏ పని చేయకపోయినా ఇంట్లో ఏదో శాంతిగా అనిపించడం మొదలవుతుంది. గాలిలో తేలికపాటి పరిమళాలు వస్తుంటే వాటిని పెద్దగా పట్టించుకోకండి. అది ఆ శక్తి ప్రవేశించడానికి సంకేతం కూడా అయ్యుండొచ్చు. ఇక పూజా గదిలో దివ్వలు తరచూ అర్ధంగా ఆవిరైపోతున్నాయా, లేక ఎవరూ లేని సమయంలో పూజా గదిలో శబ్దాలు వినిపిస్తున్నాయా? ఇవన్నీ ఆ శక్తి మీకు సమీపిస్తున్న సూచనలు. ఇంకా ముఖ్యంగా మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు చింతనగా లేదా భయంగా కళ్ళు తెరుస్తున్నారా, లేదా పాత జ్ఞాపకాలు, పూర్వజన్మ అనుభూతుల్లా అనిపించే కలలు వస్తున్నాయా? ఇవన్నీ మీ అంతరాత్మను తాకే దైవీయ శక్తుల సందేశాలు. ముఖ్యంగా ఈ శక్తి అన్నీ అందరికీ అనుభవం అవ్వడం కాదు. ఇది కేవలం మనస్సు శాంతిగా ఉంచగలిగిన వారికే తెలుస్తుంది. మీరు ఆ శక్తిని గమనిస్తే దానిని భయంగా కాకుండా శ్రద్ధతో స్వీకరించండి. అప్పుడే మీ ఇంట్లో శుభమార్పులు చోటు చేసుకుంటాయి. ఈ రెండు రోజులు మీ ఇంట్లో దీపం వెలిగించి శివును లేదా దుర్గమ్మను ధ్యానించండి. ఎందుకంటే ఈ కాలం ఒక చిన్న డివైన్ డోర్లా మారబోతోంది. మీరు ఆ ద్వారం దాటి ప్రవేశిస్తే అనుకోని విధంగా ఆధ్యాత్మికంగా కూడా ఎదుగుతారు. మీ ఇంట్లో నెమ్మదిగా వెలుగు పెరగడం, పసుపు రంగు వస్త్రాలు అనుకోని ప్రాప్తి, లేకపోతే పాత దేవాలయ కలలు, ఇవన్నీ ఈ కాలంలో మీ జీవితంలో ఓ శక్తి మేల్కొంటుందనే సూచనలే.
ఈ శక్తిని గుర్తించి దీన్ని స్వ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఈ రోజుల్లో హనుమాన్ చాలీసా లేదా శివాభిషేకం చేయండి. ఇంట్లో తులసి మొక్క వద్ద దీపం కూడా వెలిగించండి. ఎవరైనా అనుకోకుండా కలిస్తే అది కర్మ సైకిల్లో ఒక డివైన్ టర్నింగ్గా పాయింట్ అవుతుంది. ఇదంతా విన్నాక ఒకే మాట చెప్తాను, మీరు అనుభవించబోయే మార్పు భయం కాకుండా ఓ ఆశగా చూస్తే మీ జీవితంలో ఓ కొత్త దశ ప్రారంభమవుతుంది. ఈ మార్పు ఎలా ఉంటుందో కామెంట్లో తెలియజేయండి. మీకు ఇది ఉపయోగకరమైతే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.